Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. ప్రియమైన మిత్రులారా, అందరు బాగున్నారా? ప్రతి ఉదయకాలం మీ కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆత్మీయ మన్నాను భుజిస్తున్నారా? ఎందుకంటే శరీరానికి ఆహారం ఎంత అవసరమో ఆత్మకు ఆత్మీయమైన మన్నా కావాలి. లేకపోతే శరీరం ఒకవేళ మట్టిలో కలిసిపోవచ్చేమో, కానీ ఆత్మ దేవుని దగ్గర చేరాలంటే నువ్వు దేవుని వాక్యముతో నింపబడాలి, దేవుని వాక్యంతో శుద్ధి చేయబడాలి. కలంకమైనను మచ్చైనను డాగు లేకుండా చేయబడాలంటే నువ్వు ఆత్మీయ మన్నాతో నింపబడుతూ ఉండాలి. అర్థమైంది మిత్రమా? మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను ప్రియమైన వాళ్ళారా. ఆ చిన్న విషయాన్ని, ఎందుకంటే వాక్యంలోకి వెళ్ళే ముందుగా ఎలీషా అనే వ్యక్తి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎలీషా శల్యమును తగలగానే చచ్చినోడు కూడా బతికాడు. రండి, రాజులు రెండవ గ్రంథం, రాజులు నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. ప్రియమైన వాళ్ళారా, ఇర పదమూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుతున్నాను. తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తర్వాత మోయాబీల సైన్యము దేశమంతటి మీదకి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెడుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, తింపిన ఆ శవము శల్యము ఎలీషా శల్యమునకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాలు మోపి నిలిచెను. మిత్రులారా, చని చనిపోయి ఎలీషా చనిపోయి సంవత్సరం అయింది, కానీ కనీసం పాతి పెట్టబడిన ఎముకల్లో కూడా శక్తి ఉందంటే అర్థమైందా? అంటే నీ నీ దేహములో ఉన్న ప్రతి అవయవంలో దేవుడు శక్తితో నింపుతాడు. అందుకే మనము ఏం చేయబడాలంటే, ఇది చాలా ప్రాముఖ్యమండి. నేను క్యాలెండర్ వాక్యంలోకి వెళ్ళే ముందుగా ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోహాను సువార్తలో నేను చదువుతాను, మీరు వినండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం.
పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పదిహేడవ వచనం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. ప్రియమైన వాళ్ళారా, దయతో గమనించండి, వాక్యము చేత మనం ప్రతిష్ఠ చేయబడాలి. మన దేహము, మన అవయవాలన్నీ కూడా ఎప్పుడైతే అలా ప్రతిష్ఠించబడతామో, ఎలీషా దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డాడు, అందుకే గొప్పగా వాడబడ్డాడు. మరి మనము మరి చనిపోయి సంవత్సరమైన ఎలీషా శల్యంలో అంత శక్తి ఉందంటే, ఒక చచ్చినోని బతికించినారంటే, మరి యేసుప్రభు కాలంలో ఉన్న నీవు ఇక బ్రతికి ఎంతమందిని బతికించాలి? చచ్చిన ఎముకలకి అంత శక్తి ఉంటే బ్రతికిన నీకు ఎంత శక్తి ఉండాలి? బ్రతికిస్తావు మరి? రండి, నేటి వాక్యానికి వస్తాం. పరమగీతములు రెండవ అధ్యాయము పదకొండవ వచనం, పది పదకొండు. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు, నా ప్రియు ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము. గమనించండి మిత్రులారా, దేవుడు మనతో మాట్లాడతాడు, ఇది సందేహం లేదు. దేవుడు మనతో మాట్లాడతాడు. ఏమండి, దేవుడు మాట్లాడ మాట్లాడడమేనా ఇంకేమైనా ఉందా అంటే, ఇక్కడ సోలమితిని సొలొమోను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ విషయాన్ని అందరూ బాగా తెలుసుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఎలా ఎలా ప్రేమిస్తున్నాడు అంటే, రెండవ అధ్యాయం నాలుగో వచనంలో, అతను నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను, ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుచున్నాను. అంటే మూర్ఛిల్లిపోయేంత ప్రేమ. ఈరోజు సరైన ఆహారం లేక మూర్ఛిల్లు పడిపోతుంటాం, బీపీ డౌన్ అవుతుంటుంది, రకరకాలుగా ఆలోచనలు, విధానాలు. ఇది ఇది అది కాదు, ఆయన ప్రేమకు తట్టుకోలేకపోతుంది. ఎందుకని? ఆమెను ప్రేమించేవారు ఎవరు లేరు. ఆమె నల్లనిది, ఆమె నల్లనిది, నల్లని నల్లనే కాదు. రండి, మొదటి అధ్యాయం ఆరో వచనంలో, నల్లని దాన్నని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలిగత్తెగా నుంచిరి, అయితే నా సొంత తోటను నేను కాయక. ప్రియమైన వాళ్ళని వింటున్నారా? సహోదరులు కోపగించుకున్నారు, కానీ సహోదరులు కోపగించుకున్నారు, సహోదరులు ద్వేషిస్తున్నారు. అయితే ఈ సొలొమోను, అదే యేసు ప్రభువారు మనకు సాదృశ్యంగా ఉన్నాడు. లోకమంతా మన మీద కోపడచ్చు, ఎందుకంటే నల్లని ధనం దేన్ని చూపిస్తుంది? పాపాన్ని చూపిస్తుంది. పాపం ఎప్పుడైనా పాపం చేసేవాడు వాని జీవితం అంతా చిన్న చూపే, ఎవరైనా చిన్న చూపే చూస్తారు.
నేను ఎండ తగిలిన దాన్ని, లోకమంతా రకరకాల మాటలు తగులుతూ రకరకాల పరిస్థితుల్లో తక్కువగా చేయబడతా. అయితే మిత్రులారా, యేసు ప్రభు నల్లని దాన్ని చూడలేదండి. నిజంగా చెప్పగలను నేను. నిజంగా ఎంత అద్భుతం అంటే ఈ నల్లని దాన్ని దేవుడు ఎలా వర్ణించాడు తెలుసా? ఎలా వర్ణించాడో తెలుసా? పదైదో పదైదో వచనం, నా ప్రియురాల నీవు సుందరివి, నీవు సుందరివి. తర్వాత తర్వాత నేను చదువుతున్నాను, రండి, మూడో అధ్యాయము, క్షమించండి, నాలుగో అధ్యాయం మొదటి వచనం, నా ప్రియులార ప్రియు ప్రియురాల నీవు సుందరివి, నీవు సుందరివి. నాలుగో అధ్యాయం మూడో వచనం, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి, నీ నోరు సుందరము. తర్వాత నాలుగో అధ్యాయము ఏడవ వచనం, నా ప్రియురాల నీవు అధిక సుందరివి, నీ యందు కలంకమేమీ లేదు. తర్వాత ఐదో అధ్యాయము రెండవ వచనం, నేను నిద్రించితేనే కానీ నా మనసు మేలుకొని ఉన్నది, నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమ, నిష్కలంకురాల. తర్వాత ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, స్త్రీలలో అధిక సుందరవగుదాన. తర్వాత ప్రియమైన వాళ్ళరా, ఆరవ అధ్యాయం మొదటి వచనం, స్త్రీలలో అధిక సుందరవగుదాన. ఎన్నెన్ని చెప్పగలరు మిత్రులారా. ఇంత నల్లని దాన్ని సహోదరులు కోపగించుకున్నారు. కానీ సొలొమోను ప్రియుడు మాత్రం, యేసు ప్రభు మాత్రం మనల్ని ఎంతో ప్రేమించినాడు. ఆ మాట మీకు చదివానా? ఎఫెసీ ఐదో అధ్యాయం, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, ఐదవ అధ్యాయం ఎంత బాగా చూడండి ఆ మాట. ఎఫెసీ ఐదు మొదటి వచనం, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి, క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను అప్పగించుకొనెను. అలాగుననే మీరు ప్రేమగల నడుచుకునుడి. ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండాలనుకున్నాడు. కాబట్టి గమనించండి, దేవుడు ఎంత చక్కగా మన మీద ఎంత ప్రేమ చూపుతున్నాడు చూడండి. యేసు ప్రభుకి ఎంత ప్రేమ ఉంది. ఈరోజు చెడిపోయి పడిపోయి సరైన స్థితిలో లేని మన జీవితాలను ఎంత ప్రేమిస్తున్నాడు యేసు ప్రభు. సహోదరులు, లోకము, లోక బంధాలు మనల్ని ప్రేమించినప్పుడు యేసు ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అది నీకు అర్థమైందా? యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమించడమే నీతో మాట్లాడతాడు. ఇదే రెండో అధ్యాయంలో రెండవ అధ్యాయంలో ఓ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎనిమిదవ ఎనిమిదవ వచనం, ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చున్నాడు. నిన్ను వదిలిపెడతాడా? ఇదిగో అతడు వచ్చున్నాడు, నిన్ను వదిలిపెట్టడు ఆయన. మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తానన్నాడు యోహాను సువార్తలో. మిమ్మల్ని అనాథలుగా విడువను. ఒకవేళ సహోదరులు విడిచిపెట్టి ఉండొచ్చులే, కానీ ప్రియుడు వదిలిపెట్టలేదు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, ఆయన నిన్ను వదిలిపెట్టడు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నాను అన్నాడు. నిన్ను వదిలిపెడతాడా? నీతో మాట్లాడతాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయము మూడవ వచనంలో అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో? ఓ ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట విను, ఈ మాట విను, నీతో కూడా మాట్లాడతాడు ఆయన. నీతో పన్నెండో అధ్యాయం మూడో వచనం, నిన్ను ఆస్వాదించు వారిని ఆస్వాదించదను, నిన్ను దూషించు వారిని శపించదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆస్వాదింపబడిన అబ్రహాముతో అనగా దేవుడు అన్నాడు, అబ్రహాముతో అన్నాడు, నీ ద్వారా సమస్తాన్ని ఆస్వాదిస్తాను. మరి ఇంకేంటి? మరి దేవుడు నీతో ఇలానే మాట్లాడతాడు. కాబట్టి అబ్రహాముతో మాట్లాడిన దేవుడు, మన ప్రియులతో మాట్లాడిన దేవుడు. కాబట్టి నానా సమయంలో ప్రవక్తల ద్వారా మా ఇప్పుడు యేసుప్రభే మనతో మాట్లాడుతున్నాడు. ఎంత ఆదరణ తెలుసా ఆయన మాట్లాడితే. కాబట్టి ఈమె మూర్చిల్లిపోయింది, దగ్గరకు వచ్చి ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఇలా మూర్చిల్లిపోయిన ఆమెను అందరూ నల్లగా ఉందంటే ఈ ప్రియుడు ఎలా మాట్లాడుతున్నాడు తెలుసా? నా ప్రియురాలా, సుందరివమ్మను, లెమ్ము రమ్ము. ఇంతకెక్కడుంది రావడానికి? రెండు నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. పదే పదే పిలుస్తున్నాడు. ఈ లోక ఆశలు ఏమైనా ఉంటే వాటిని వదిలిపెట్టి యేసు దగ్గరకు రా. ప్రకటన గ్రంథం రండి, ఇదొక్క మాట చదవండి. ప్రకటన గ్రంథం. ఇంకా ఏదన్నా ఉంటే లోకంలో, ఓ సంగమా, ఇంకా లోకంలో లోకాశల్లో ఉన్నావేమో, యేసుప్రభు చెప్తున్నాడు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై వచనం, ఇదిగో నేను తలుపును నిల్చుని తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనము చేయుదుము. యేసుప్రభు నీతో ఉండాలనుకుంటున్నాడు. మరి తలుపు తీస్తావు, మరి ఆయనతో సహవాసం చేస్తావు. మరి మరి ఏదైతే ప్రభువు విడిచి రమ్మంటున్నాడో, లోతు భార్యను, లోతు కుటుంబాన్ని విడిచి రమ్మన్నాడు సొదొమను విడిచి లోతు భార్య విడిచిపెట్టలేకపోయింది. ఆమెలో కలంకం ఉంది. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచేవాడు నాకు పాత్రుడు కాదు. జాగ్రత్త మిత్రమా, నాతో కూడా రమ్ము. నువ్వు ఆయనతో వెళ్ళాలి, ఆయనతో నువ్వు వెళ్ళాలి. ఎందుకంటే లెబానోను విడిచిపెట్టి లోకాశలు, లోక సంబంధమైన వాటిని, లోక సమ సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన వెంబడిస్తే నిన్ను ప్రభు దీవిస్తాడు. నీకు తక్కువేం కాదు. నువ్వు ఆడ కూర్చుంటే ఆడ కూర్చుంటే కుదరదు. ఇక ఆయన నీతో మాట్లాడుతున్నాడు, లే లేమో రా.
సీయోను లెమ్ము, బలము ధరించుకునుము అని యెషయా గ్రంథంలో చదవలేదా? మరి లే, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఎక్కడైతే కూర్చున్నావో, దేవునికి ఇష్టం లేని ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నావో లే, దేవుడు రమ్మన్న చోటికి రా. ప్రభు నిన్ను దీవిస్తాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కృంగిపోవద్దు, నువ్వు సుందరివి, లే రా. ఎందుకంటే రమ్ము అని చెప్పి యోహాను పిలిచాడు, మర్మాలు చెప్పాడు. రమ్ము నేను పిలుస్తున్నాడంటే నీకు అనేక విషయాలు చెప్తాడు. మరి రావడానికి నువ్వు సిద్ధమేనా? ఆయన మాట్లాడడానికి సిద్ధమే, అనేక విషయాలు నీతో చెప్పడానికి కూడా సిద్ధమే. రండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య ఉన్నందుకే స్తుతిస్తున్నాం. ఎన్నో విషయాలు ప్రభా. అవును, నన్ను మాట్లాడే దేవుడు. రమ్ లెమ్ము రమ్మని చెప్పి నాయన లెబానోను విడిచి రమ్మన్నావు. సోలమితి విషయంలో ఎంతగానో నువ్వు ప్రేమ చూపినావు. పాపులమైన మా విషయంలో ఎంతో ప్రేమ చూపినావు. దేవునికి స్తోత్రాలు. మా జీవితంలో చేసిన కార్యములు స్తుతిస్తూ మా ప్రియులందరినీ కూడా అటు సిద్ధపరచండి, సహాయం చేయండి. ఈ సమయంలో నీ సన్నిధికి వస్తున్నాం, నీ కృప కొరకు వస్తున్నాం. మా ప్ర మా పరమ తండ్రి నీకు స్తోత్రాలు. నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సుహాసిని గారు సిఎంసి రాయవేలూరులో ఉంటున్నారు, మీరు కనికరించండి, సహాయం చేయండి. హెప్సిబా సహోదరి కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, మీరు తొలగించండి, సహాయం చేయండి. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు, కనికరించండి. షార కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరే కనికరించండి. ఓ ప్రభువా, మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. గతంలో ప్రార్థన అవసరాలు కొన్ని బిడ్డలందరి కొరకు ప్రార్థన, సందీప్ కుమార్ రాజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరే కనికరించండి, కటాక్షించండి. మా ప్రియులను ప్రభువా, వారు నీ నీ మాటలు విని నా చెప్పిన చోటుకు రావడానికి సహాయం చేయండి. ఆయన కనికరించండి. ఇంకా పండుకునే స్థితిలో కాకుండా, సోమరితనంలో కాకుండా నువ్వు చెప్పిన విధంగా నీ నీతో కలిసి సేవ చేయడం సహాయం చేయండి. మా ప్రియులందరినీ దీవించమని ప్రార్థన చేస్తూ కనికరించమని నాయన అనేకులు కూడా ప్రార్థనా అవసరాలు కోరుతున్న వారందరినీ దీవించి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.